Welcome to K nine T V. నేను మీ కాసిం. నిన్న కేటీఆర్ కరీంనగర్ సభలో మాట్లాడుతూ మళ్ళీ కేసీఆరే సీఎం అవ్వబోతున్నారు అనంటూ పార్టీ క్యాడర్ని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. అసలు ఈ వ్యాఖ్యల వెనుక కారణం ఏంటి? ఎందుకు ఆ మాట అనాల్సి వచ్చింది కేటీఆర్? ఆ మాటల వెనుక ఉన్న ఆంతర్యం ఏంటి? అసలు ఎందుకు ఆ వ్యాఖ్యలు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు ఎందుకు చేస్తున్నారు? కాంగ్రెస్ ప్రభుత్వం కాముగా ఉందనా, లేదా మేము ఏం మాట్లాడినా అది చెల్లుతుందనా? అయితే దానిపైన ఈరోజు సీతక్క రాజరాజేశ్వరి ఆలయంలో దర్శనం చేసుకున్న తర్వాత ఆయన తండ్రికి కేటీఆర్కు అస్తమానం లేవంగానే కాంగ్రెస్ పార్టీ మీద ఎందుకు ఇంత అక్కసు అంటూ సీతక్క అన్నారు. సో సోషల్ మీడియా గట్టిగా పనిచేయలేదు కాబట్టి మేము అధికారంలోకి రాలేదంటూ ఆయన అన్నారు. ఆ తర్వాత మేము చాలా తక్కువ మెజార్టీతోనే ఓడిపోయాము, ఇంకొక పద్నాలుగు సీట్ల వరకు మేము అతి తక్కువ ఓట్లతోని ఓడాము అంటూ వ్యాఖ్యానించారు కేటీఆర్. అస్తమానం ఏ సభ పెట్టినా, ఎక్కడ ఏది పెట్టినా కేసీఆరే వస్తారు, కేసీఆరే వస్తారు అని అంటున్నాడు. అంటే దీని వెనుకున్న అర్థం ఏంటి అసలు? ఒక విషయం. దీని తర్వాత నెక్స్ట్, ప్రతిపక్షంలో ఉండడం కేటీఆర్కు అస్సలు ఇష్టం లేదు. ఎందుకు అంటున్న ఈ మాట అంటే, ఆయన ఎప్పుడు ప్రతిపక్షంలో ఉండలేదు ఇప్పటి వరకు. ఆయన గతంలో అమెరికా నుంచి వచ్చిండు, డైరెక్ట్ అక్కడి నుంచి తెలంగాణ ఉద్యమంలో ఎక్కువగా పాల్గొనలేదు. ఆయనకు రాజకీయాలు పూర్తిగా తెలియదు. రాగానే మినిస్టర్ అయిండు. ఆ తర్వాత ఏకధాటిగా తొమ్మిది సంవత్సరాలు ప్రభుత్వంలోనే ఉన్నాడు. కాబట్టి ఆయనకున్న అహంకారం, అహంకారిత మాటలు అంటూ సీతక్క అన్నారు. ఆ తర్వాత ప్రజల సమస్యల గురించి ఎక్కువగా చర్చించడం లేదు, కానీ తన తండ్రికి ఎప్పుడు సీఎం అవుతాడా, ఎప్పుడు సీఎం అవుతాడా అంటూ ప్రతిరోజు అదే మాటగా అంటున్నాడు. ఆ తర్వాత నిన్న వార్తల్లో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, కేటీఆర్, హరీష్ రావు వీళ్ళకి డాక్టర్లకి చూపించారు. కానీ ఏ మాత్రం కూడా కేటీఆర్లో ఇసు ఎత్తు కూడా ఆ మాట అనిపించట్లేదు. అస్తమానం తన తండ్రి సీఎం కావాలంటూ సీఎం కావాలంటూ మేము ఓడామనే ధ్యాసలోనే కేటీఆర్ అనిపించట్లేదు. అస్తమానం ఆయన లేవంగానే తన తండ్రి సీఎం అవ్వబోతున్నాడు, సీఎం అవుతాడు అంటూ ప్రతి సభలోనూ లోక్సభ ఎలక్షన్లు దగ్గర పడడంతో రోజుకొక సభను నిర్వహించుకుంటూ ప్రతి సభలోనూ ఇదే మాట్లాడుతున్నాడు. అంటే ఒక నలుగురు revanth Reddy దగ్గరికి వచ్చి మర్యాద పూర్వకంగా కలిశారు. కలవగానే వెంటనే హడాహుడిగా తన యొక్క హరీష్ రావుకి ఇది హరీష్ రావు ప్లానే అంటూ నిన్న మీడియాలో హల్చల్ చేసింది బాగా. అంటే సీఎం ఉన్నా ఏ సీఎం ఉన్నా కానీ వెళ్ళి ప్రోటోకాల్ ప్రకారం మాత్రం కలుస్తామంటూ ఈ నలుగురు చెప్పడం జరిగింది మీడియా ముఖంగా. కొత్త ప్రభాకర్, సునీత లక్ష్మారెడ్డి, గూడెం మహిపాల్ రెడ్డి, మాణిక్రావు ఈ నలుగురు నిన్న మీడియా సమావేశం పెట్టి ప్రోటోకాల్ ప్రకారం మాత్రమే కలిశాము అంటూ మీడియా ముందడికి వచ్చి చెప్పిన దాకా kcr కు ఒక ఝలక్ వచ్చినట్టే అయింది. అయితే ఈరోజు ఇదే విషయంపై తన ప్రగతి భవన్లో హరీష్ రావు కేటీఆర్ తో పెద్ద మీటింగ్ కూడా జరగబోతుంది. ఈరోజు మధ్యాహ్నం వారు ఇరువురు చర్చించుకొని పార్టీని ఎలా తీసుకెళ్ళాలి, మనం ప్రజల్లో ఒక గందరగోళాన్ని సృష్టించకూడదు, దీనిపైన సమీక్షించి సూక్ష్మంగా ఆలోచిద్దామంటూ ఈరోజు పార్టీలో మాట్లాడుకు ప్రగతి భవన్ కి రావాలంటూ నిన్న kcr వీరిద్దరిని చెప్పడం జరిగిందట. ఈరోజు మధ్యాహ్నం ఖచ్చితంగా ఇవాళ సమీక్షించాలి దానిపైన అంటూ వార్తలు వస్తున్నాయి.
అయితే మొత్తం మీద ఈ నలుగురు మాత్రం బయటపడ్డారు. ఇంకా చాలా మంది ఎమ్మెల్యేలు ఉన్నారు కాంగ్రెస్ కి టచ్ లో. కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా ఏమంటున్నారంటే ఇక్కడ ఉన్న వాళ్ళకే కుర్చీలు బాగా సరిపోయినాయి, అవసరం లేదు మా దాంట్లో అంటూ వాళ్ళు తుమ్మల నాగేశ్వరరావు గారు అన్నారు. దీన్ని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే బిఆర్ఎస్ పార్టీ నాయకులు ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేల నుంచి దాదాపు ఒక ముప్పై ఎమ్మెల్యేలు కాంగ్రెస్ ఫేవర్లోకి వెళ్ళినట్టుగా ఒక లీక్ ని మాత్రం వదిలేశారు. ప్రజలందరూ చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఏ పార్టీలో ఎలా జరుగుతుందో ప్రజలు క్షుణ్ణంగా గమనిస్తున్నారు. కేటీఆర్ చేసే రోజు ఒక పేపర్లో, రోజు ఒక మీడియాలో ఖచ్చితంగా అది వస్తూనే ఉంది. దానికి ఉదాహరణే ఇది. చిట్ట చివరికి ఈ నలుగురు ఎమ్మెల్యేలు kcr దగ్గరికి వెళ్ళి చివరికి ప్రెస్ మీట్ పెట్టి ప్రోటోకాల్ ప్రకారం మాత్రమే వెళ్ళామంటూ చెప్పడం జరిగింది. దీని వెనకాల తతంగం ఎప్పుడు ఈ ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఎటు వెళ్తారో, ఇందులో నుంచి ఎన్ని వర్గాలుగా విడిపోతారో, ఏ వర్గం ఎవరిదో అర్థం కాని అయోమయంలో kcr ఉన్నారు.